Anjaniputra auto union president cos Srinivas ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా జాక్ అధ్యక్షులు కట్టారామ్ కుమార్ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు తోటి ఆటో డ్రైవర్లు పాల్గొని వీరిరువురిని శాలువలతో ఘనంగా సత్కరించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాసు శ్రీనివాస్ మాట్లాడుతూ నిన్న చెలో అసెంబ్లీ కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడానికి వెళ్లిన వారిని అరెస్ట్ చేయడాన్ని దారుణమని పేర్కొన్నారు. అలాగే ఆటో డ్రైవర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, నెలకు 10,000 రూపాయలు మరియు ఇండ్లు నిర్మించి ఇవ్వాలని కోరారు.
ఆటో కార్మికుల దినోత్సవం సందర్భంగా మా ఆటో డ్రైవర్ సోదరులందరికీ నా యొక్క నమస్కారం. డ్రైవర్లందరికీ తెలియని ఏమన్నా అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో మీరు అందరూ లైసెన్సులు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే నిన్న హైదరాబాద్ పోవడం జరిగింది. హైదరాబాద్ పోయిన తర్వాత మాకు అక్కడ మెమోరాన్ని ఇచ్చడానికని హైదరాబాద్కి వెళ్ళాం. అక్కడ జరిగింది ఏంటంటే మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. దాని విషయం వల్ల మేము బాగా బాధపడుతున్నాం. దాన్ని మేము ఏందనంటే మా ఆటో డ్రైవర్లకు 10,000 నెలకు 10,000 చొప్పున ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ 12,000 మాకు సంవత్సరానికి ఇస్తానని అన్నారు. అది అమల్లోకి తేలేదు. దాని విషయంలో నిన్న అడగడానికి పోతే మాకు మెమరీ పత్రం ఇచ్చడానికి పోతే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. దీన్ని మమ్మల్ని కొంచెం రేవంత్ రెడ్డి గారు పట్టించుకొని మమ్మల్ని ఈ అసెంబ్లీలో కొంచెం మమ్మల్ని చూడాలని చెప్పి.